Hi friends, welcome to M M C Telugu comedy. భార్యాభర్తల తమాషాలు. భార్య మంచం పట్టి చివరి క్షణాల్లో ఉంది. ఏమండి, మనం స్వర్గంలో కలుద్దాం అని కళ్ళు మూసింది. ఆ రోజు నుంచి ఆ భర్త చేయని పాపాలంటూ లేదు. నరకానికి వెళ్ళడానికి ప్లాను. బాబు, హెయిర్ చిన్నగా కట్ చేయి. బార్బర్, చిన్నగా అంటే ఎంత సార్? అతను, నా భార్య చేతికి దొరకనంతగా. టీచర్, ఈ పక్షి కాళ్ళు చూసి దీని పేరు చెప్పు. స్టూడెంట్, నాకు తెలియదు టీచర్. టీచర్, అయితే నీకు మార్కులు కట్, నీ పేరేంటో చెప్పు. స్టూడెంట్, నా కాళ్ళు చూసి నువ్వే తెలుసుకో. ఈరోజు క్వశ్చన్, ముగ్గురు అన్నదమ్ములు రాత్రి మరియు పగలు నడుస్తూనే ఉంటారు. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్లో రాయండి. నిన్నటి క్వశ్చన్కి ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళ పేరు. అన్ని పరీక్షలు చేసి నీకిదే చివరి రాత్రని డాక్టర్ చెప్పారు సుబ్బారావుకి. దుఃఖాన్ని దిగమింగుకుంటూ అన్ని విషయాలు భార్యతో అర్ధరాత్రి వరకు మాట్లాడుకున్నాడు. పాపం సుబ్బారావు. నిద్రలోకి జారిపోతున్న భార్యను చూసి, ఓయ్ నిద్రపోతున్నావా అని అడిగాడు. భార్య, అవునండి, మీరైతే ఉదయం లేవక్కర్లేదు, నేను లేవాలి కదా మరి అంది. భార్య, డాక్టర్ గారు, మా ఆయన నిద్రలో తెగ కలవరిస్తున్నాడు, దానివల్ల నాకు నిద్ర పట్టడం లేదు. డాక్టర్, మందిస్తాను తగ్గిపోతుందిలే. అయ్యో అలా కాదండి, ఇంకాస్త స్పష్టంగా కలవరించే మందేదైనా ఇవ్వండి, ఆయన కలవరించే పేరు అర్థం కావట్లేదు. పడగ విప్పి ఆడుతున్న పాము మీద రాయి విసరడం ఎంత ప్రమాదమో, టీవీ సీరియల్ చూస్తున్న పెళ్ళాన్ని కొంచెం టీ కలిపి ఇమ్మనడము అంతే ప్రమాదం. Thank you friends, please like this video, share చేయండి. Thank you.